హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నిన్న మీకైతే ఈ బైక్ అయితే చూపించాను కదా, యమహా rx hundred. మా ఫ్రెండ్ది ఫుల్ ఇంజన్ చేయాలని తెచ్చాడు, అందుకని ఫుల్ ఇంజన్ అయితే చేశాను. ఇది వచ్చేసి దాని బోరు బోర్ అయితే ఫుల్ అయిపోయింది, సైజ్ అయిపోయింది. దాని పిస్టన్ అయితే స్క్రాచెస్ ఫుల్ కొట్టేసింది దాని పిస్టన్. తర్వాత వచ్చేసి మ్యాగ్నెట్ కూడా డ్యామేజ్ ఉంటే మ్యాగ్నెట్ కూడా మార్చేసాను. తర్వాత వచ్చేసి మొత్తం క్లచ్ అసెంబుల్ అయితే చేంజ్ చేశాను, పికప్ లేదంటే. తర్వాత ఇంజన్ బేరింగ్ కిట్ అయితే ఫుల్ మార్చేసి, గేర్లు సరిగా పడకుంటే గేర్ లివర్ అయితే మార్చేసాను, gear shaft sorry gear shaft అయితే మార్చేసాను. ఇప్పుడైతే మీకు స్టార్ట్ చేసి చూపిస్తా, ఒకసారి ఒకసారి స్టార్ట్ చేసి చూపిస్తా. స్టార్ట్ అయితే చేశాను. ఇప్పుడైతే కొద్దిగా కొత్త బోరు కాబట్టి కొద్దిగా ఆయిల్ అయితే మనము పంపుకైతే ఎక్కిద్దాము, ఆయిల్ పంపుకైతే కొద్దిగా ఎక్కిద్దాము. చూడండి ఎంత నీట్గా తీసుకుంటుందో. మీకు ఎక్కించేసి దీని స్మోక్ అయితే చూపిస్తా. మెయిన్ స్మోక్ ఎంత పర్ఫెక్ట్గా వస్తే అంత నీట్గా ఉంటుంది బోర్ కండిషన్. ఆయిల్ అయితే ఫుల్ అయితే తీసేసుకునేది. పంపు అయితే ఫుల్ కండిషన్, కొత్త పంపు వేశాను. ఇప్పుడు ఒకసారి వెనక్కి వెళ్ళండి, స్మోక్ స్మోక్ చూడండి ఒకసారి, ఎంత స్మోక్ వస్తే అంత పర్ఫెక్ట్. ఇదైతే ఇదైతే క్లియర్ అయింది బైక్. మీకు ఏదన్నా ఇలా ప్రాబ్లం ఉంటే మన గ్యారేజ్కి అయితే వచ్చేయండి, క్లియర్ చేసేద్దాం ప్రాబ్లము. ఓకే, జై శ్రీరామ్ ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియో కలుసుకుందాం.